Hi friends, welcome to Indianamma vijaya rani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక మంచి quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటా quotation వినేద్దామా? నీ గురించి ఒకరు చెడుగా చెప్పినంత మాత్రము నువ్వు చెడ్డవాడివి అయిపోవు కదా. వాడు చేసే తప్పును కప్పిపుచ్చుకోవడానికి అందరి దృష్టిలో నిన్ను చెడుగా ముద్ర వేయ వేయాలని చూస్తాడు. తప్పు నీ ఎదురుగా నిన్ను ఏం అనలేరు కదా. అడవిలో సింహానికి ఉన్న విలువ నక్కకి ఉండదు కదా, అది గుర్తు పెట్టుకో ముందు. నిజమే కదండి. నీ నీ గురించి ఎవరైనా సరే చెడుగా చెప్పారు అంటే వాళ్ళు ఏదో తప్పి తప్పు చేస్తున్నారు, కప్పి పుచ్చుకోవడానికే నీ గురించి చెడుగా చెప్తున్నారు అని అర్థము. ఈ quotation మీకు నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మనం వీడియోలు చూడొచ్చు. మీకు ఇలాంటి కొటేషన్స్ పంపించాలి అని ఉందా? అయితే పంపించేసేయండి. నా ఇన్స్టా ఐడి విజయరాణికే అని ఉంటుంది, ఇంకొక ఇన్స్టా ఐడి ఉంటుంది చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడ మీరు కొటేషన్స్ పంపిస్తే తప్పకుండా చేస్తానండి. మరొక మంచి quotation తో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care.